ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు మనలను నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టాడు. తన యొక్క మరి దయాపూర్వకమైనటువంటి మరి కిరీటం నూతన సంవత్సరమును దేవుడు మనకు అనుగ్రహించాడు. సరే రండి, మనము ఈరోజు Hebron క్యాలెండర్లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 3వ వచనము నేను చదువుతాను. జాగ్రత్తగా గమనించవలసిందిగా మనం చేస్తున్నా. నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. ప్రియులారా, ఈ మాట దేవుడు తన సేవకుడైనటువంటి యాకోబుకి అనగా ఇశ్రాయేలీలకు దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, దేవుడిచ్చినటువంటి ప్రవచనాత్మకమైనటువంటి వాగ్దానం. ఈ మాట మరి యాకోబు యొక్క సంతతిని గురించి దేవుడు ఏం చెప్తున్నాడంటే 1-2 వచనాలలో, నా సేవకుడవగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు వినుము, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నా సేవకుడవగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన యెషూరును భయపడకుము అని చెప్తున్నాడు. ప్రియులారా, దేవుడు మరి యాకోబుని అనగా ఇశ్రాయేలీలను మరి సృష్టించి గర్భంలోనే ఆయన నిర్మిస్తూ వచ్చాడు. కాబట్టి గర్భంలోనే దేవుడు వారిని ఎరిగినవాడుగా ఉంటూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఆయన ఏమంటున్నాడంటే, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను, నీవు నా సేవకుడవు అని దేవుడు ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. సరే, నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరిస్తాను అని దేవుడు సెలవిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఈ మాట మరి ఇశ్రాయేలీల గురించి దేవుడు సెలవిస్తూ వచ్చాడు. దప్పిక గలవాడు అంటే బాగా దప్పిక మరి నీరు లేనటువంటి పరిస్థితి, నీరు లేనటువంటి పరిస్థితి. తర్వాత ఎండిపోయినటువంటి భూమి అనగా నీరు అనేటువంటిది లేకుండా ఎండిపోయినటువంటి పరిస్థితులు అక్కడ కనబడుతూ ఉన్నాయి. ప్రియమైన సహోదరుడా సహోదరి, అంటే దీన్ని ఆధ్యాత్మికంగా మనము దేనితో మనము పోల్చుకోవచ్చు, ఏమని మనము మరి మాట్లాడుకోవచ్చు అంటే, ఆత్మీయంగా ఇశ్రాయేలీలు ప్రియులారా ఎండిపోయినటువంటి పరిస్థితుల్లో ఆత్మీయంగా దేవునితో ఏమాత్రము కూడా సహవాసము సంబంధము అనేది లేకుండా మరి దేవునికి దూరమైపోయినటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అదే మాట మరి యోవేలు గ్రంథంలో కూడా దేవుడు సెలవిస్తూ వచ్చాడు. మరి 2వ అధ్యాయం 28వ వచనంలో కూడా దేవుడు అక్కడ సెలవిస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి నా ఆత్మను కుమ్మరిస్తాను, అంత్య దినములలో నా ఆత్మను కుమ్మరిస్తాను అని దేవుడు సెలవిస్తూ వచ్చాడు. ఆ విధంగా దేవుడు తన మాట చొప్పున మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకు రావటం, ఆయన 33.5 సంవత్సరాలు జీవించటం, ఆ తర్వాత ఆయన మరి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేవటం, ఆ తర్వాత ఆయన ఆరోహణమై మరి పరలోకానికి వెళ్ళటం, ఆ తర్వాత ప్రియులారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకి పంపించబడటం, ఇవన్నీ కూడా మరి దేవుడు తన ప్రజలైనటువంటి వారి కొరకు ఆయన జరిగిస్తూ వచ్చాడు. ప్రియులారా, కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చేటువంటి సమయానికి ఇశ్రాయేలీల యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటే ఎండిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నారు. దేవునితో ఏమాత్రము సహవాసం లేదు, దేవునితో సంబంధం లేదు, దేవుని యొక్క ప్రత్యక్షత అనేటువంటిది లేదు. చూసారా? కాబట్టి ఆ విధంగా అనేక మంది మరి పాపములలో జీవిస్తూ వచ్చారు. నెమ్మది లేనటువంటి పరిస్థితి, చీకటిలో ఉన్నారు, మరణకరమైనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉంటూ వచ్చారు. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మానవుని మీద దేవుడు తన విశేషమైనటువంటి కనికరమును చూపించి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా, ఆ తర్వాత పరిశుద్ధాత్మ దేవుని యొక్క కుమ్మరింపు ద్వారా ప్రజలకు మేలు చేస్తూ వచ్చినాడు, ప్రజలకు వెలుగునిస్తూ వచ్చాడు. ప్రజలకు తన యొక్క పరిశుద్ధాత్మ యొక్క కుమ్మరింపు ద్వారా ప్రజలు వెలిగించబడుతూ వచ్చారు. ప్రియులారా, చూశారా?
దేవుడు ఏం చెప్తున్నాడంటే, దప్పికలిగిన వాని మీద నీళ్లను నేను కుమ్మరిస్తా, ఎండిపోయినటువంటి భూమి మీద మరి ప్రవాహ జలములను నేను కుమ్మరిస్తా అని సెలవిస్తూ వచ్చినాడు. ఎవరైతే మరి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చి మరి పాపములను క్షమించబడి ఆయన దగ్గర పాపములను క్షమించబడటం కోసం ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళందరూ కూడా రక్షింపబడి వారు పరిశుద్ధాత్మ యొక్క వరమును పొందేవారుగా ఉంటున్నారు. చూసారా, యేసు ప్రభువును రక్షకునిగా స్వీకరించి పాపాలు క్షమించబడి తర్వాత పరిశుద్ధాత్మ యొక్క వరమును మరి పొందుకునేవారుగా ఉంటున్నారు. ప్రియులారా, చూసారా? కాబట్టి ప్రజలందరూ కూడా వారు ఇశ్రాయేలీలు మాత్రమే కాదు, అన్యజనులు ఉన్నటువంటి అనేకులు కూడా మరి పాపములు క్షమించబడి వాళ్ళు రక్షించబడి మారు మనసు పొంది పరిశుద్ధాత్మ యొక్క వరమును పొంది మరి దేవుని యందు ఎంతో సంతోషించిన వారుగా, ఆనందించిన వారుగా ఉంటూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఒకప్పుడు ఆత్మీయంగా మరి చనిపోయిన వారే, ఆత్మీయంగా ఎండిపోయినటువంటి వారే, ఎడారి లాంటి జీవితం, సంతోషం సమాధానం లేనటువంటి జీవితం. అయితే యేసుక్రీస్తు ప్రభువారిని మరి సొంత రక్షకునిగా అంగీకరించి స్వీకరించిన దానిని బట్టి ఆయన పాపములను క్షమించటమే కాదు, పరిశుద్ధాత్మ యొక్క వరమును కూడా వారికి అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఎండిపోయిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరిస్తాను అనేది దేవుడు తన యొక్క వాగ్దానమును యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా ఆయన నెరవేరుస్తూ వచ్చాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి నీ కొరకు నా కొరకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు అంటే మన పాపములను క్షమించాలని, మన దోషముల నుండి మనలను విడిపించి విడుదల చేయాలని, మన జీవితం మార్చాలని, మన యొక్క ప్రవర్తనను మార్చాలని, తన యొక్క ఆత్మను మనకు ఇవ్వాలని ప్రియులారా ఆయన ఈ లోకానికి వచ్చాడు. అయ్యా అమ్మ, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు రక్షించబడ్డావా? మారు మనసు పొందేవా? మారు మనసు పొందినటువంటి అనుభవం నీవు కలిగి ఉన్నావా? పాపాలు క్షమించబడిన అనుభవం నీవు కలిగి ఉన్నావా? అయితే పరిశుద్ధాత్మ యొక్క మరి అనుభవము పొంది ఉన్నావా? అయితే దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను ఆ విధంగా దేవుడు నీ ఎడల కనికరము చూపించాడు. ఇంకా ఒకవేళ రక్షింపబడకుండా ఉన్నట్లయితే, పాపములు క్షమించబడకుండా ఇంకా పాపంలోనే జీవిస్తూ, చీకటిలోనే జీవిస్తూ, నెమ్మది సమాధానం సంతోషం లేకుండా జీవిస్తూ ఉన్నట్లయితే ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని యొద్దకు వచ్చి యేసు ప్రభు దగ్గర నీ పాపములు ఒప్పుకున్నట్లయితే, ఆయన యొద్ద క్షమాపణ కోరినట్లయితే యేసు ప్రభు వారు నీ పాపములను క్షమిస్తాడు. నీ మీద తన యొక్క ఆత్మను కుమ్మరిస్తాడు. నీకు గొప్ప శాంతి, సంతోషం, సమాధానమిస్తాడు. అందుకని ఎండిన భూమి మీద ప్రవాహ జలములు ఏ విధంగా కుమ్మరిస్తానని చెప్తూ వచ్చినాడు. ఎండిపోయినటువంటి నీ జీవితం మీద పరిశుద్ధాత్మ అనేటువంటి ఆ వర్షమును, పరిశుద్ధాత్మ అనేటువంటి ప్రవాహ జలమును నీ మీద కుమ్మరించేవాడుగా ఉంటున్నాడు. నీ హృదయంలో ఉన్నటువంటి మరి అసమాధానకరమైనటువంటి పరిస్థితులన్నిటినీ తీసివేస్తాడు. ఎండిపోయినటువంటి పరిస్థితులన్నిటినీ తీసివేస్తాడు. నీ హృదయంలో శాంతి, సమాధానం, సంతోషం, నెమ్మది ఆయన నీకు అనుగ్రహిస్తాడు. దేవునితో మరి సత్సంబంధం కలిగి, దేవునితో మరి నిజమైనటువంటి సమాధానం కలిగి ఈ లోకంలో నీవు జీవించగలవు. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఇటువంటి శాంతి నీకు కావాలంటే, దేవునితో ఇటువంటి మరి సరైనటువంటి సంబంధం నీకు కావాలంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు రా. యేసు ప్రభు వారిని పాపములను క్షమించి నీకు గొప్ప శాంతి సమాధానం ఇస్తాడు, నెమ్మదిస్తాడు, మరి ఆ విధంగా నీకు మేలు చేస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుడి వాక్య భాగాన్ని మన కొరకు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. మరి యెషయా గ్రంథంలో మీరు సెలవిచ్చినటువంటి ఆ వాగ్దానము మరి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా మీరు నెరవేరుస్తూ వచ్చినందుకు మీకు స్తోత్రాలు ప్రభా. ఈనాడు అనేకులు నాయన మరి రక్షించబడి మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది ప్రభా పరిశుద్ధాత్మ వరమును పొందిన వారుగా నాయన వారి జీవితాలు పరివర్తనము చెంది ప్రభా నూతనమైనటువంటి విధానంలో జీవించేవారుగా ఉంటున్నారు. ఎంతోమంది భయంకరమైనటువంటి పాపములు ఉన్నటువంటి వారు మార్పు చెందుతూ వచ్చారు. అయ్యా మీకు వందనములు స్తోత్రాలు నాయన. మరి నన్ను మమ్మలను కూడా ఆ విధానంలో మీరు మార్పు చెందినట్లుగా మా పట్ల కనికరము చూపించారు. అందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంకా ఎవరైతే రక్షింపబడలేదో ప్రభువా, అనేకులు రక్షింపబడినట్లుగా సహాయం చేయండి, మేలు చేయండి. అంతేకాదు ప్రభా, మరి ప్రార్థన అంశాలు నాయన మరి శాంసన్ జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా, బాప్తిస్మంలో సాక్ష్యం ఇవ్వడానికి సహాయం చేయండి. మరి మంచి భవిష్యత్తు దేవుని చిత్తంలో ఉన్నటువంటి నాయన భవిష్యత్తును మీరు అనుగ్రహించండి. అలాగే ప్రభా మరి ప్రదీప్ కుమార్ సహోదరుడు మరి తండ్రి తన స్నేహితులు మరి తన బంధువుల యొక్క రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే నాయన వారిని దర్శించి సంధించండి ప్రభా. అలాగే కోర్టు జడ్జిమెంట్ ఉంది ప్రభా, దాని కొరకు కూడా నాయన మీరే సహాయం చేయండి, మేలు చేయండి ప్రభా. మీకు వందనములు స్తోత్రాలు. అలాగే జయరాజ్ సహోదరుడు ప్రభా మరి మందిరం కొరకు నాయన ప్రార్థన చేస్తున్నాం. మందిరాన్ని నాయన మీరే జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి ప్రభా. మరి ప్రతి అక్కర అవసరతలు మీరే తీర్చండి. మీకు వందనములు స్తోత్రాలు. అలాగే శారా సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయా కుటుంబంలో సమాధానం కలుగచేయండి, తన తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి, వారి వ్యాపారంలో అభివృద్ధి కలుగచేయండి ప్రభా, మంచి భవిష్యత్తు దయచేయండి.
అలాగే మరి సుశీల సహోదరి నాయన మరి తన సహోదరుడు నాయన రక్షణ అనుగ్రహించండి. సహోదరుడికి రక్షణ కలుగు చేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. తను కలిగి ఉన్నటువంటి ఆర్థిక సంబంధమైన సమస్యలన్నిటి నుంచి మీరే విడిపించండి, విడుదల చేయండి ప్రభా. అంతేకాదు ప్రభా, తను కలిగి ఉన్నటువంటి నాయన మరి చెడ్డ అలవాట్లు, బ్యాడ్ హ్యాబిట్స్ అన్నిటిని కూడా నాయన వాటన్నిటి నుంచి విడుదల చేయండి, గొప్ప రక్షణ అనుగ్రహించండి. అలాగే ప్రభా మరి సైమన్ పీటర్ సహోదరుడు మరి కార్పెంట్ వర్క్ చేస్తుండగా ప్రభా ఆ వర్క్ను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మరి సహోదరుడు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. వందనములు, స్తోత్రాలు. మరి సుధా సహోదరి నాయన మరి తన కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన, గర్భఫలం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే సంతానం అనుగ్రహించండి, మేలు చేయండి ప్రభా. మీ నామానికి మహిమను తెచ్చుకోండి ప్రభా, సహాయం చేయండి. అలాగే మరి శాంతకుమారి నాయన సహోదరి తన కుమారుడు నాయన పాల్ నాయన తన కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన, తనకు రక్షణ కలుగ చేయండి దేవా, మారు మనసు కలుగ చేయండి, తన పాపముల విషయమే పశ్చాత్తాపడినట్లుగా చేయండి, జీవితం మార్చబడినట్లుగా నాయన మీరే సహాయం చేయండి నాయన. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. అలాగే ప్రభా మరి అనుష్క నాయన సహోదరి ప్రభా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరి ట్రిప్కి వెళ్ళింది ప్రభా నాయన క్షేమంగా ఇంటికి తీసుకుని రండి. అలాగే ప్రభా మరి తన ఫ్రెండ్ ప్రభా మరి కుక్క నాయన కరుస్తూ వచ్చింది ప్రభా, మరి ఏ హాని జరగకుండా కాపాడండి ప్రభా నాయన, మీరే స్వస్థపరచండి ప్రభా, సహాయం చేయండి. అలాగే క్రిస్టఫర్ ప్రభా మరి సహోదరుడు తన కుటుంబ ఆత్మీయ ఎదుగుదల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆత్మీయంగా బలపరచండి కుటుంబాన్ని నాయన, సంపూర్ణంగా ఆయన ఆత్మీయంగా బలపరచండి ప్రభా, సహాయం చేయండి. మరి పావని సహోదరి ప్రభా తన స్టడీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన తండ్రి గారు నాయన మరి జాబ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఓ ప్రభా సహాయం చేయండి. తన బాబాయ్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన తమ్ముడు అక్షయ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. స్టడీస్లో మీరే సహాయం చేయండి, కావలసిన జ్ఞానం ఇవ్వండి తండ్రి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా మీ సన్నిధిలో ప్రార్థించడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తుతిస్తూ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.